నమస్కారం, LK News కి స్వాగతం. దయచేసి అందరూ మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఛానల్ నచ్చితే లైక్ చేయండి, మీ స్నేహితులకు బంధువులకు షేర్ చేయండి. ఇక వార్తల్లోకి వెళ్తే, బదిలీల్లో భాగంగా కృష్ణా విద్యాశాఖ కార్యాలయంలో మంగళవారం ఇద్దరు అసిస్టెంట్ డైరెక్టర్లు విధుల్లో చేరారు. సమగ్ర శిక్ష కార్యాలయంలో పనిచేస్తున్న సయ్యద్ అబ్దుల్ రవూఫ్, మద్దుల విద్యాలతలు చేరారు. ఇక్కడ అసిస్టెంట్ డైరెక్టర్లుగా పనిచేస్తున్న ఎన్డి అజీజ్, మనోహర్ నాయక్లు సమగ్ర శిక్ష కార్యాలయంకు బదిలీ అయ్యారు. నూతనంగా పదవీ బాధ్యతలు చేపట్టిన అసిస్టెంట్ డైరెక్టర్లు డీఈఓ పివిజి రామారావును కలిసి రిపోర్టు చేశారు. పదవ తరగతి విద్యార్థులు ఏకాగ్రతతో చదివితే సునాయాసంగా విజయాలు సాధించవచ్చని డీఈఓ రామారావు అన్నారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ ఆధ్వర్యంలో చిలకలపూడి మున్సిపల్ హైస్కూల్లో మంగళవారం ఏడు, ఎనిమిది, తొమ్మిది, పది తరగతుల్లో అధిక మార్కులు సాధించిన విద్యార్థులకు మెడల్స్తో పాటు పెద్ద బాలశిక్ష డిక్షనరీ, మెదడుకు మేత, టిటిడి వారి భగవద్గీత, మ్యాథ్స్ టేబుల్స్, ద్విభాషా పుస్తకనేస్తం, విజయ సోపానాల లిటరేచర్ ఫోల్డర్లు అందజేశారు. నవరత్నాలు పేరిట మానవత విద్యా కిట్ అందజేశారు. మోటివేషన్ క్లాసులు నిర్వహించారు. మానవతా స్వచ్ఛంద సేవా సంస్థ అధ్యక్షుడు శ్రీరామ్, స్టార్ సంస్థల director Ayyappa Swamy, principal Aditya, Chilakalapudi municipal high school H M Krishnamurthy తదితరులు పాల్గొన్నారు. లెప్రా సొసైటీ ఆధ్వర్యంలో పట్టణంలోని అర్బన్ హెల్త్ సెంటర్లో మంగళవారం అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలో ర్యాలీ నిర్వహించారు. దివ్యాంగుల హక్కులపై అవగాహన కల్పించారు. Urban health centre medical officer Kondru Sai Preethi, LEPRA society state coordinator M Radhika, O R W M Nagavani, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. విభిన్న ప్రతిభావంతులకు ప్రభుత్వం సమగ్ర శిక్ష ద్వారా పలు సౌకర్యాలను కల్పిస్తోందని సమగ్ర శిక్ష జిల్లా ఏపీఓ కళ్లేపల్లి ఏడుకొండలు అన్నారు. స్థానిక భవిత కేంద్రంలో మంగళవారం అంతర్జాతీయ దివ్యాంగుల దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్యాతిథిగా హాజరైన ఏడుకొండలు మాట్లాడుతూ ప్రత్యేక అవసరాలు గల పిల్లల పట్ల ప్రేమ, వాత్సల్యం చూపుతూ వారికి చేయూతనివ్వాలన్నారు. ఎంఈఓ రెండు హరనాథ్ మాట్లాడుతూ ప్రత్యేక అవసరాలు గల పిల్లలను ప్రతి మంగళవారం భవిత కేంద్రంలో జరిగే ఫిజియోథెరపీ శిబిరానికి తప్పనిసరిగా తీసుకురావాలని సూచించారు. వివిధ పోటీలలో విజేతలకు బహుమతులు అందజేశారు.
ఈ కార్యక్రమంలో H M G Bhagyalakshmi, S M C committee vice chairman N D Babu, I R P N Ramya తదితరులు పాల్గొన్నారు. జిల్లా వైద్య ఆరోగ్య శాఖాధికారిణి గీతాబాయి మంగళవారం పెడన పీహెచ్సిని ఆకస్మికంగా తనిఖీ చేశారు. ఆమె రికార్డులు, రిజిస్టర్లను పరిశీలించారు. అనంతరం ఆమె కాకర్లమూడిలో జరుగుతున్న ఎన్పిసిడిసి కార్యక్రమాన్ని పరిశీలించారు. వైద్య సిబ్బంది ఇంటింటికి వెళ్లి స్క్రీనింగ్ టెస్టులు చేస్తున్నది లేనిది ఆరా తీశారు. స్క్రీనింగ్ టెస్టుకు వెళ్లిన సమయంలో ముఖ్యంగా మహిళలకు కొన్ని ప్రశ్నలు వేయాలని, ఆ ప్రశ్నలు సరళంగా వారికి అర్థమయ్యేలా ఉండాలని సూచించారు. పెడన పీహెచ్సి వైద్యురాలు మీనాక్షిదేవి, ఎంపీఈఓ సుధాకర్, ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు పాల్గొన్నారు. గూడూరు మండల పరిధిలోని మల్లవోలు ఎస్సీ కాలనీకి చెందిన గుమ్మడి కృష్ణ మంగళవారం మృతి చెందారు. మంగళవారం హెల్పింగ్ హ్యాండ్స్ అనే స్వచ్ఛంద సేవా సంస్థ కృష్ణ అంత్యక్రియల నిమిత్తం ఐదు వేలు ఆర్థిక సాయాన్ని కృష్ణ కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా అంతర్జాతీయ మానవ హక్కుల council youth president Padavala Mohana Trinath మాట్లాడుతూ ఆరుగురికి ఐదు వేలు చొప్పున ముప్పై వేలను సంస్థ తరపున ఆర్థిక సాయం అందచేయడం జరిగిందన్నారు. ఈ కార్యక్రమంలో నెహ్రూ మాస్టర్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. గూడూరు మండల పరిధిలోని ఆకులమన్నాడు గ్రామంలోని శ్రీ గంగానమ్మ అమ్మవారి ఆలయంలో సోమవారం చోరీ జరిగింది. ఆలయ హుండీలోని నగదు, అమ్మవారి మెడలోని రెండు సూత్రాలు, వెండి పట్టాలు, మరికొన్ని విలువైన ఆభరణాలు చోరీకి గురయ్యాయి. చోరీపై కమిటీ సభ్యులు పెద్దిశెట్టి నాగరాజు ఫిర్యాదు మేరకు ఎస్ఐ కేన్వి సత్యనారాయణ కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు. కృష్ణాజిల్లాలో ఎంపిక చేసిన నూట తొమ్మిది పాఠశాలల్లో మూడు, ఆరు, తొమ్మిది తరగతుల విద్యార్థులకు సామర్థ్యాధారిత పరీక్షలు బుధవారం నిర్వహించనున్నట్టు డీఈఓ రామారావు పేర్కొన్నారు. పద్మావతి మహిళా డిగ్రీ కళాశాల ఆడిటోరియంలో మంగళవారం అబ్జర్వర్లు, ఇన్విజిలేటర్లతో పరీక్షల ఏర్పాట్లపై డీఈఓ మాట్లాడారు. నేషనల్ అచీవ్మెంట్ సర్వేలో భాగంగా ఫరక్ పేరుతో నిర్వహిస్తున్న సామర్థ్యాధారిత పరీక్షలను పకడ్బందీగా నిర్వహించాలన్నారు. జిల్లా observer Madhuri, C E board secretary Sheikh Jansaheb తదితరులు మాట్లాడారు. బందరు మండల పరిధిలోని కానూరు గ్రామ పంచాయతీ శివారు వన్నారు కానూరు గ్రామంలో జరిగిన అగ్నిప్రమాదంలో సర్వం కోల్పోయిన బాధితులకు కృష్ణాజిల్లా తెలుగు రైతు అధ్యక్షుడు గోపు సత్యనారాయణ సాయం అందజేశారు. అగ్నిప్రమాదంలో ఈమన సత్యనారాయణ ఇల్లు పూర్తిగా దగ్ధమైంది. బాధితునికి బియ్యం, నగదు, నిత్యావసర వస్తువులు అందజేశారు. ఈ కార్యక్రమంలో వీఆర్ఓ గోవిందరాజులు, అయ్యప్ప, గోపు వెంకటరమణ, నాని, ఈమన ప్రకాశరావు తదితరులు పాల్గొన్నారు. చుక్కల భూముల నుంచి భూముల యజమానులకు విముక్తి కలిగించాలని మంత్రి నారా లోకేష్కు టీడీపీ రాష్ట్ర కార్యదర్శి బూరగడ్డ వేదవ్యాస్ కుమారుడు బూరగడ్డ కిషన్ తేజ్ వినతిపత్రం సమర్పించారు.
ఈ సందర్భంగా మచిలీపట్నంలో ఆయన మీడియాతో మాట్లాడారు. భూ యజమానులు ఎదుర్కొంటున్న సమస్యలపై నారా లోకేష్తో చర్చించామన్నారు. రెండు వేల పదిహేను సంవత్సరంలో రిజిస్ట్రేషన్ చట్టాన్ని తొలగించాలని కోరారు. ఈ భూములను ఇరవై రెండు ఏ కింద నిషేధిత జాబితాలో చేర్చడం వల్ల యజమానులు తీవ్ర ఇక్కట్లు పడుతున్నారన్నారు. ఫలితంగా రెవెన్యూ కార్యాలయాల్లో బాధితుల అర్జీలు గుట్టలు గుట్టలుగా పేరుకుపోయాయన్నారు. పలుకబడి ఉన్న వారు మాత్రం ఇరవై రెండు ఏ కింద నుంచి తొలగించి రిజిస్ట్రేషన్ చేసుకుంటున్నారన్నారు. రెవెన్యూ కార్యాలయాల చుట్టూ తిరిగినా ఫలితం ఉండటం లేదని, ఈ సమస్యకు ప్రభుత్వం శాశ్వత పరిష్కారం చూపించాలన్నారు. దీనిపై మంత్రి నారా లోకేష్ సానుకూలంగా స్పందించారన్నారు. machilipatnam హౌసింగ్ బోర్డు కాలనీ తదితర ప్రాంతాల్లో జంగిల్ క్లియరెన్స్ కార్యక్రమాన్ని మంగళవారం మాజీ కౌన్సిలర్ బత్తిన దాసు నిర్వహించారు. రోడ్ల పక్కన దట్టంగా పెరిగిన ముళ్ల కంపలను తొలగించే కార్యక్రమం చేపట్టారు. కంకిపాడు గోశాల ప్రాంతం నుంచి మచిలీపట్నంకు వ్యాన్లో పెద్ద ఎత్తున మంగళవారం క్యాలీఫ్లవర్ పూలు తీసుకువచ్చి రైతులు నేరుగా వినియోగదారులకు విక్రయిస్తున్నారు. తాజాగా పండిన పంటను నగర ప్రజలకు విక్రయించడంతో బేరాలు జోరుగా సాగాయి. దివ్యాంగులను ఆదుకోవాలని ఎంఈఓ దుర్గా ప్రసాద్ అన్నారు. ప్రపంచ దివ్యాంగుల దినోత్సవం సందర్భంగా మంగళవారం భవిత కేంద్రంలో నిర్వహించిన కార్యక్రమంలో ఎంఈఓ ముఖ్యాతిథిగా పాల్గొని ప్రసంగించారు. దివ్యాంగులకు వివిధ పోటీలు నిర్వహించారు. విజేతలకు బహుమతులు అందజేశారు. ఈ కార్యక్రమంలో ఎంఈఓ రెండు Guruprasad, I R teacher Swathi, C H Ramana తదితరులు పాల్గొన్నారు. కృష్ణాజిల్లా గ్రిడ్ మెమోరియల్ ఆటల పోటీలు సక్రమంగా నిర్వహించాలని డీఈఓ పివిజే రామారావు తెలిపారు. మంగళవారం డీఈఓ కార్యాలయంలో సబాజోన్ ఆటల పోటీలపై సమీక్షించారు. ఈ సందర్భంగా డీఈఓ మాట్లాడుతూ machilipatnam సబ్ జోన్ ఆటల పోటీలు తాళ్లపాలెం, పెడన బాలుర సబీన్ సంగమూడి, బాలికల సబ్ జోన్ గూడూరులో, Gudivada sub zone N T R stadium, Pamarru sub zone Pamidimukkala, Gannavaram బాలుర సబ్ జోన్ గన్నవరం జిల్లా పరిషత్, బాలికల సబ్ జోన్ గన్నవరం బాలికల జిల్లా పరిషత్ హైస్కూల్లో నిర్వహించాలన్నారు. పెనమలూరు సబ్ జోన్ ఈడుపుగల్లులో బాలుర, ఆకునూరులో బాలికలకు జరుగుతాయన్నారు. అవనిగడ్డ బాలుర తలగడదివిలో, బాలికలకు లింగారెడ్డిపాలెంలో నిర్వహించాలన్నారు. కాగా బాలుర సెంట్రల్ జోన్ పోటీలు ఘంటసాల మండలం గోగినేనిపాలెంలో నిర్వహించాలన్నారు. ఈ కార్యక్రమంలో వ్యాయామ ఉపాధ్యాయ సంఘ నాయకులు అజయ్, వేణు, మధు తదితరులు పాల్గొన్నారు. machilipatnam పాత రైల్వే స్టేషన్ ఎదురుగా మలకాపట్నంలోని యాభై ఏడవ నంబరు రేషన్ షాపుపై సివిల్ సప్లైస్ డిటి సుభాన్ మంగళవారం దాడి చేశారు.
ముప్పై ఆరు బస్తాల బియ్యం తక్కువగా ఉన్నట్టు గుర్తించారు. షాపును సీజ్ చేసి పక్కన ఉన్న మరో డీలర్కు అప్పగించారు. ఈ దాడిలో ఆర్ఐ శేఖర్ తదితరులు పాల్గొన్నారు. రామానాయుడుపేటలో గస్తీ నిర్వహిస్తుండగా ముగ్గురు చిన్నారులు తప్పిపోయి రోడ్లపై తిరుగుతున్నారు. వారిని శక్తి టీం సభ్యులు శ్రీవల్లి, నాగలక్ష్మి, శ్రావణిలు విచారణ జరిపారు. చిలకలపూడి పోలీసు స్టేషన్కు వెళ్లి సీఐ అబ్దుల్ నబీ సమక్షంలో విచారించగా వారు పెడనకు చెందిన వారని తెలిసింది. పెడన నుంచి పార్కు చూసేందుకు వచ్చి తిరిగి ఇంటికి వెళ్లేందుకు డబ్బులు లేక రోడ్లపై తిరుగుతున్నారు. కాగా వీరిలో ఒక పిల్లవాడు ఇంటి నుంచి పారిపోగా పెడన పోలీసు స్టేషన్లో మిస్సింగ్ కేసుగా నమోదైంది. ముగ్గురు పిల్లలను స్టేషన్కు తీసుకువచ్చిన శక్తి టీమును నబీ అభినందించారు. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం.